Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. ఈ ఓపెన్ ప్లాట్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకునే ముందు మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాతనే నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి ఫ్రెండ్స్. చూడకుండా మీ ఫోన్ వీడియో చూడకుండా డీటెయిల్స్ నేను చెప్పేది ఏమి వినకుండా కాంటాక్ట్ చేసి వీడియో పెట్టారు వీడియో పెట్టారంటే నేను డై వీడియోలు చాలా పోస్ట్ చేస్తుంటాను యూట్యూబ్లో, చాలా వీడియోలు ఉంటాయి. మీరు ప్రాపర్టీ నెంబర్ చెప్పకుండా వీడియోలు పెట్టారంటే మాకు ఏం అర్థం కాదు. మీరు కూడా కొంచెం డీటెయిల్స్ చూసుకొని చెప్తే అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు మనం ప్లాట్ తీసుకొచ్చిన ప్లాట్ డీటెయిల్స్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్ ప్లాట్ అనమాట మనం తీసుకొచ్చింది. ఇది వచ్చేసి ఐదు వందల ముప్పై మూడు గజాలు ఉంటుంది. లొకేషన్ చూసుకుంటే రామ్దాస్పల్లి విలేజు, ఇబ్రహీంపట్నం మండల్, రంగారెడ్డి డిస్టిక్ వస్తుంది. Crystal clear title and crystal clear property. ఈ ప్లాటుకు మనకు ఫ్రంట్ సైడ్లో వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది, ఓకేనా? ఇది వచ్చేసి ఆదిబట్ల మున్సిపాలిటీ కిందకి వస్తుంది. సౌత్ ఫేసు ఐదు వందల ముప్పై మూడు గజాలు, రామ్దాస్పల్లి విలేజు. దాని ప్లాట్ డైమెన్షన్ పెట్టాను, మీరు సర్వే నెంబర్లు ప్లాట్ డైమెన్షన్ కూడా చూసుకోండి. ప్లాటు కొంచెం క్రాస్గా ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది. ప్లాట్ డైమెన్షన్స్, సర్వే నెంబర్లు అవన్నీ క్లియర్గా చూసుకున్నాయి. చూసుకున్న తర్వాతనే మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాంటాక్ట్ చేయండి, ఓకేనా? అదర్వైజ్ నాకు కాంటాక్ట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా? ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ముప్పై నాలుగు ఉంటుంది. విడుతులో చూసుకుంటే మనకు ఒక సైడ్ ఎయిటీ వన్ వస్తుంది, ఒక సైడ్ వచ్చేసి వన్ నాట్ సిక్స్, ఒక సైడ్ వచ్చేసి సెవెంటీ నైన్ పాయింట్ సిక్స్. సైజులు అయితే ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా ఐదు వందల ముప్పై మూడు గజాల సౌత్ ఫేసింగ్. ఇది వచ్చేసి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ ఉన్నారు మనకు. దీని ప్రైస్ చూసుకుంటే ఒక గజం వచ్చేసి తొమ్మిది వేలు చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ ప్రైజు తొమ్మిది వేలు కోట్ చేస్తున్నారు. మీకు నచ్చింది. ఇది వచ్చేసి ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ అనమాట. మీకు దగ్గరగా ఉంటుంది ఓఆర్ఆర్కి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా? తొమ్మిది వేలు సౌత్ ఫేస్ ఐదు వందల ముప్పై మూడు గజాలు తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు, ఓకేనా? Thank you thank you for watching this video friends.